మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాటలో విమర్శలు అనేవి ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పెద్ద పదవుల్లో ఉన్నప్పుడు లేదా అనేక మందికి సమాధానం చెప్పుకునే విధి నిర్వహణలో ఉన్నప్పుడు విమర్శలు అనేవి తప్పవు. ముఖ్యంగా మనం చూస్తే రాజకీయ నాయకులు వాళ్ళు వాద వివాదాలు చూస్తూ ఉంటాం. పదవుల్లో ఉన్న వాళ్ళ నుంచి ప్రజలకు ఏదన్నా ఇబ్బందులు కలిగినా, ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా, ఏదైనా అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉన్నా తప్పనిసరిగా విమర్శలు ఎదుర్కోవాలి. ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కోవాలి. విమర్శ అనేది ఒకరినొకరు దుయ్యబట్టుకోవడము, లోపాలు ఎంచుకోవడము, వాళ్ళు హర్ట్ అయ్యేలాగా మాట్లాడుకోవడము ఇది కాదు. విమర్శ అనేది ఒక విధంగా చాలా మంచిది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మనం చేస్తున్న పనిలో లోపాలు చూపించినా, లేకపోతే మనం మర్చిపోయిన విషయాలను జ్ఞాపకం చేసి, మీరు ఈ మాట ఇచ్చారు, మాట నెరవేర్చుకోవాలి కదా, సమయం చాలా గడిచిపోయింది ఇప్పటికే, లేకపోతే మమ్మల్ని పట్టించుకోవటం వదిలేశారు, లేకపోతే ఊరిని బాగు చేస్తామన్నారు, అది కూడా జరగటం లేదు, ఫండ్స్ రావటం లేదు. ఈ విధంగా వాళ్ళు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో, మనం ఏదైతే నిర్లక్ష్యం చేశామో అవి జ్ఞాపకం చేసినప్పుడు వాటిని సరిచేసుకొని చక్కగా వాటికి ధీటైన సమాధానం ఇచ్చేలాగా, దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేలాగా రెడీగా ఉన్నామనుకోండి, విమర్శ ఎప్పుడూ కూడా అది మంచిదే అవుతుంది. ఎప్పుడూ కూడా పనిని బట్టి విమర్శ ఉండాలి కానీ వ్యక్తి విమర్శ అనేది మంచిది కాదు. ఎప్పుడైతే వ్యక్తి దోషంలోకి వెళ్తూ ఉంటామో అవి తెలియకుండానే ఒకరి పట్ల ఒకరికి ద్వేషభావాలు, శత్రుభావాలు తయారవుతాయి. ఇక విమర్శ అనేది గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలకు కూడా తప్పదు. సమాజంలో కొన్ని మంచి విషయాలు మొదలెట్టేటప్పుడు కొందరి ఆలోచనలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ కొత్త వరవడిలో వాళ్ళు చేసే పనులు ఎన్నో విమర్శలకు కారణమవుతాయి. కానీ కొన్నాళ్ళు పోయిన తర్వాత మనం ఏదో అనుకున్నాం, కానీ వీళ్ళు చేస్తున్నది మంచిదే, అప్పట్లో మనము అలా అనుకున్నాము అని ప్రజలు కూడా రియలైజ్ అవుతారు. కొంతమందికి జీవితకాలం కూడా విమర్శలు వస్తాయి. వాళ్ళు చనిపోయిన తర్వాత ఆయన ఎంత గొప్పవాడు, ఎంత మంచి పనులు చేశాడు, ఆయన ఉండగా ఆయన విలువను మనం తెలుసుకోలేకపోయాము, ఇప్పుడు అనిపిస్తుంది అని కొంతమంది పశ్చాత్తాపడటం కూడా జరుగుతుంది. ఒక వైద్య విధానాలే చూడండి, అప్పట్లో అంటే ఒక 40-50 సంవత్సరాల క్రితం చూస్తే గనక వైద్య విధానానికి ఇప్పటికీ ఎంతో మార్పు వచ్చింది. ఒకప్పుడు ఈ పసర్ల వైద్యాలు, లేకపోతే ఇంట్లో చేసుకునే వైద్యాలు, ఇంకా మనకి ఆపరేషన్స్ చేయటం కానీ ఇవన్నీ కూడా అప్పటికి ఇంకా సరిగా డెవలప్ కాలేదు. కాబట్టి అప్పుడు వాడిన పరికరాలు కానీ, అప్పుడు ఫాలో అయిన పద్ధతులు కానీ ఇవన్నీ ఇప్పుడు చూస్తే ఏమనిపిస్తుంది, అదంతా సిల్లీగా అనిపిస్తుంది, అవన్నీ మోటుతనంగా అనిపిస్తుంది. ఒక విధంగా కొంతమంది అప్పుడు చేసినంత తప్పు అని కూడా విమర్శిస్తుంటారు. కొన్ని కుటుంబాల్లో అప్పట్లో నేర్చుకున్న సాంప్రదాయాలే ఇప్పటికీ కూడా దాన్ని వైద్య వృత్తిగా చేసుకుంటూ ఆ ఫలితాలు ప్రజలకు అందిస్తూ అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే చాలామంది వాళ్ళని దుయ్యబట్టటాలు, ఆధునిక వైద్య శాస్త్రంలో ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తున్నారు అని అక్కడ సత్ఫలితాలు కనిపిస్తున్నా కూడా విమర్శలు వాళ్ళకి తప్పవు. ఇదంతా సర్వసాధారణమే. కాకపోతే ఎవరైతే మనకి విమర్శ చేశారో, మన పట్ల విమర్శ వచ్చిందో చక్కగా దాన్ని స్వీకరించి సమాధానం చెప్పగలిగే స్థితిని మన లోపల తయారు చేసుకోవాలి. ఒక్కోసారి మనకి తోచినట్లుగా మనము చేస్తాము. అంటే ఆ సమయంలో అలా చేయడం తప్ప ఇంకో మార్గం లేనప్పుడు కూడా విమర్శ వస్తుంది. ఉదాహరణకి ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ ఉన్నారు. ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ ఆయన ఒక రిమోట్ ఏరియాలో, ఒక ఏజెన్సీ ఏరియాలో ఉన్నారు. ఆయన వెళ్తూ ఉంటే దారిలో ఒక ఆయన కాలు విరిగి రోడ్ పక్కన కనిపించారు. ఈయన డాక్టరు వెంటనే అతని దగ్గరకు వెళ్ళి, అతని కాలు విరిగింది అని తెలుస్తుంది, దగ్గరలో ఏమీ వైద్య సౌకర్యాలు అందుబాటులో లేవు. అప్పుడు ఆయన ఏం చేస్తారు, అతన్ని జాగ్రత్తగా పడుకోబెట్టి చూసి రెండు వెదురు పుల్లలో ఏవో తీసుకొచ్చి ఆ ఎముకను సెట్ చేసి అతని భుజం మీద ఉన్న కండువాని చింపి కట్టు కట్టి దాని యొక్క వాపు నొప్పి పెరగకుండా అతన్ని కాపాడతారు. అదే మనిషిని మళ్ళీ పక్క టౌన్లోకి పంపిస్తారు వైద్యం కోసం. అది చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అక్కడ, ఇదేంటి ఇలా మొరటుగా కట్టేసి పంపించారు, ఇలా చెయ్యొచ్చా అనిపించవచ్చు. కానీ అక్కడ ఆ సమయంలో ఆయన డాక్టరే అయినప్పటికీ అది సరైన వైద్యం కానప్పటికీ కూడా ఆ రక్షించే క్రమంలో చేశారు. అది విమర్శ వచ్చినా కూడా దాన్ని మనము పట్టించుకోనక్కర్లేదు. తను చేయగలిగిన పని తను చేశారంతే. అదేవిధంగా కొందరిని రక్షించే క్రమంలో కూడా మనం విమర్శలు ఎదుర్కొంటాము. వాళ్ళంత చేయటం ఎందుకు, వాళ్ళని పట్టించుకోవటం ఎందుకు, వాళ్ళు చెడ్డవాళ్ళని తెలుసు కదా, అయినా కూడా ఎందుకని వాళ్ళ కోసం తాపత్రయపడతారు. ఈ విధంగా కొంతమంది మంచి మనుషులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ కొన్ని విషయాల్లో ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఎలాగైనా దాన్ని సాధించాలి, లేకపోతే ఆ ఇబ్బంది తొలగించాలి, ఈ రకమైన ప్రయత్నాల్లో వెళ్ళినప్పుడు కూడా అటువంటి మంచి పనులు కామెంట్స్ ఉంటాయి. ఉదాహరణకి ఒక స్వామీజీ నదిలో స్నానం కోసం దిగారు. ఆయన శిష్యుడు పొడి బట్టలు పట్టుకొని ఒడ్డున కూర్చుని ఉన్నారు. ఇంతలో ఆయన స్నానం చేయబోతుండగా ఆ నదిలో ఒక తేలు నీటిలో పడి దానికి బయటకు వెళ్ళటం చేతకాక ఇబ్బంది పడుతుంటే ఆ స్వామీజీకి పాపం దాన్ని ఎలాగైనా నెమ్మదిగా ఒడ్డున వేయాలి అనిపించింది. అనిపించి నెమ్మదిగా ఆయన దాన్ని ఒడ్డున వేసే ప్రయత్నం చేస్తుండగా అది కుట్టింది. ఒకసారి కుట్టింది. అయినా కూడా కాసేపు ఆగి మళ్ళీ ఆయన మళ్ళీ ప్రయత్నం చేశారు. మళ్ళీ కాటేసింది. ఇంకోసారి మళ్ళీ మళ్ళీ కాటేసింది. ఈ ఒడ్డును చూస్తున్న శిష్యుడికి ఏం అర్థం కావటం లేదు. అక్కడి నుంచి అరుస్తున్నాడు, గురువుగారు గురువుగారు ఎందుకలా చేస్తున్నారు, అది ప్రమాదం అని. గురువుగారు తన పని తను చేసుకుంటూ దాన్ని మొత్తానికి ఒడ్డునేశారు. తర్వాత శిష్యుడు అడిగాడు, ఎందుకు స్వామి మీరు అలా చేశారు, అది ఉచితమా మీరు అట్లా చేయడం అక్కడ అని, అది విషపురుగు కదా అని అన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను రక్షించే ప్రయత్నంలో నా పని నేను చేసుకుంటూ ఉన్నాను, అది తన పని తను చేసుకుంటూ ఉంది అంతే, ఇందులో ఏముంది అన్నారనమాట. ఈ రకంగా కొన్ని మంచి పనులు చేసేటప్పుడు కూడా మనకి విమర్శలు వస్తూనే ఉంటాయి. విమర్శ అనేది మనము చక్కగా చేయగలిగితే ఎదుటి వాళ్ళకి నిజంగానే లాభం కలుగుతుంది. ఒక మేనేజర్ తన దగ్గర పనిచేసే వాళ్ళకి వాళ్ళని మోటివేట్ చేయడానికి ఈ పని ఇలా కాదు ఇంకోలా చేస్తే బాగుండేది, ఇది వద్దు మళ్ళీ చేసుకురండి అని పంపించాడు అనుకోండి, నేను చేసిన పని ఆయన నచ్చలేదు అన్నాడు అనుకోకుండా అది మళ్ళీ మళ్ళీ చేస్తుండగా అందులో పెర్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అప్పుడు మేనేజర్ ఇప్పుడు చూడు ఎంత బాగుందో, 2-3 సార్లు చేసింది కూడా బాగలేదు, ఇప్పుడు నీకు కూడా సాటిస్ఫాక్షన్ కలిగింది కదా అంటే అతను కూడా చాలా సంతోషిస్తాడు. అంటే ఒక పనిలో లోపాలు చూపించి ఆ లోపాలు సరిచేసుకోవడానికి అర్థం చేయించి ఎడ్యుకేట్ చేస్తే అది సద్విమర్శ అవుతుంది. అట్లాంటి విమర్శకులకు thanks చెప్పుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా వేగగా చేస్తారు కొంతమంది. అంటే పై వాళ్ళు కింద వాళ్ళని నువ్వెప్పుడు ఇంతే, ఇలాగే పని పాడు చేస్తావు, నీకేం చేత కాదు, ఇప్పుడు కూడా ఇలాగే చేసావు, ఈ రకంగా ఎదుటి మనిషికి అర్థం కాకుండా అక్కడ ఏం తప్పు జరిగింది, ఎంత తప్పు జరిగింది, ఈసారి నేను చేసిన పొరపాటు ఏంటి అని అర్థమైతే కదా అతను మార్చుకునేది. ఆ రకమైన విమర్శలు చేసేవాళ్ళు వ్యక్తిని టార్గెట్ చేస్తారు.
వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడితే వాళ్ళు హర్ట్ అవుతారు, వాళ్ళు ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆ వ్యక్తిగతమైన విమర్శ కాకుండా ఒక విమర్శ మనం చెప్పినప్పుడు ఎదుటి వాళ్ళు ఈ విషయంలో మారాలి, వాళ్ళు చేస్తున్నది బాగులేదు, లేదా పని బాగోలేదు, అది ఇంకా మార్చుకుంటే మంచిది అనే ఒక భావనతోటి మనము వాళ్ళకి చెప్పినా కూడా తప్పు కాదు. అందుచేత సద్విమర్శలు కూడా ఉంటాయి అనేది మనం గమనించుకోవాలి. ఎప్పుడు కూడా ఎదుటి మనిషిని తోలనాడుతూ, దూషిస్తూ, తప్పులు చూపిస్తూ, హేళన చేస్తూ, మాటి మాటికి కించపరుస్తూ, వ్యక్తిగతమైన విషయాలకు కూడా వెళ్ళిపోతూ ఆ రకమైన విమర్శలు చేయటం అనేది నిందించుకోవడము, ఒకరొకరు యాగి చేసుకోవటం అవుతుంది కానీ విమర్శ అవ్వదు. అందుకని మనము విమర్శలు స్వీకరించాలి. ఒకవేళ ఎవరైనా పొరపాటున మనల్ని హర్ట్ చేసినా కూడా దాన్ని ఎక్కువగా మనసులోకి తీసుకోకుండా దాన్ని వదిలేయటానికి మనం ప్రయత్నం చేయాలి. పొరపాట్లు లేకుండా చూసుకోవాలి. ప్రతిదాన్ని కూడా సవరించుకోవటానికి ట్రై చేస్తే విమర్శ మనకి జీవితంలో మంచే చేస్తుంది. ధన్యవాదాలు.